ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర లఘు వ్యాఖ్య శ్రీదేవి కరుణా కటాక్షాలతో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. సాధకులు సహృదయంతో స్వీకరించమని ప్రార్థిస్తున్నాను. మొదటి నామం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. లోకంలో సుఖదుఖాలలో మొదటిగా స్మరణకొచ్చేది, స్మరింపబడేది తల్లి. పరమ దయారూపిణి కాబట్టి మాత అని ప్రారంభిస్తూ పరమ పూజ్యురాలు కాబట్టి శ్రీ చేర్చబడింది. శ్రీకి అనేక వేదాంత అర్థాలు ఉన్నా గౌరవ సూచకంగా ఆత్మీయ భావంతో మాతృస్వరూపంగా తీసుకొని శ్రీమాత అన్న సామాన్య అర్థమే తీసుకోవాలి. సర్వశ్రీలకు నిలయమైనది తల్లి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇవ్వలేని పరోక్ష శ్రీలు ముక్తిప్రదాలు. విద్య, వివేకం, జ్ఞానం, ఆధ్యాత్మికత, భక్తి, ధ్యానం, నిధిధ్యాసలు, కైవల్యం, జన్మ సాఫల్య శ్రీలునిచ్చే కరుణామూర్తి. శ్రీ విద్యకి మూలభూతం బిందురూపిణి. సర్వజగత్తును సృష్టించి పాలించి పోషిస్తున్న మహాశక్తి శ్రీమాత. బ్రహ్మ, విష్ణు, రుద్రాదులచే ఆరాధింపబడి తనదైన శక్తిని వారికి పంచి సృష్టి నడిపిస్తున్న జగన్మాత శ్రీమాత. ఆవిడ మహారాజ్ఞి, మహాదేవుని రాజ్ఞి, శివశక్తి స్వరూపిణిగా అపార కరుణ ప్రేమలతో తనదైన అఖండ స్థితి నైపుణ్యంతో సర్వప్రాణకోటిని పాలించే మహారాణి, మహారాజ్ఞి, శివప్రభురాణి. ఆ మహారాజ్ఞికి సింహాసనం అధికార సూచకం. తల్లి సింహాసనానికి ఒక ప్రత్యేకత ఉంది. అది మంత్రసింహాసనం. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లి బ్రహ్మ, విష్ణు, ఇంద్ర, రుద్రులు నాలుగు కోళ్లుగా వాటిపైన అమర్చిన పీఠం సదాశివుడిగా ఉన్న అద్భుత సింహాసనారూఢ. మహామహిమోపేతమైనది ఈ శ్రీచక్ర సింహాసనం. సృష్టి స్థితి లయలను నిర్వహించు మహాశక్తి మన మహాశక్తి.
మహాదేవి లలితగా అవతరించిందని లలితోపాఖ్యానం చెబుతుంది. సర్వసృష్టికి మూలమైన తల్లి సంపత్ ప్రధాని అయి మహారాజ్ఞత్వముతో జగములను పాలిస్తూ సింహాసనారూఢి అయి ఆ బ్రహ్మాది పిపీలకాది పర్యంతం మాతృస్థానములో శ్రీ లలితా కామేశ్వరిగా ప్రసన్నమై ఉన్నది. సృష్టి స్థితి లయాలను నిరూపించే నామమాలికే ఈ లలితా సహస్ర రహస్యనామ స్తోత్రం. శ్రీమాత్రే నమః.